హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం అచ్చం స్వీట్ షాప్లో ఉండే mysurpak లాగా తయారు చేసుకుందామండి. ఇవి చాలా గుల్లగా అలాగే చాలా రుచిగా కూడా ఉంటాయి. కొత్త వాళ్ళు ఎవరైనా సింపుల్గా చేసేయచ్చండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు ముందుగా శనగపిండిని తీసుకోవాలి. శనగపిండిని ఇలా జల్లించుకుని ఏదైనా ఒక గ్లాస్ అయినా గిన్నె అయినా తీసుకుని కొలతకి పెట్టుకోవాలండి. చూసారు కదా, నేను గ్లాస్ తీసుకుంటున్నాను. ఇందులో ఒక గ్లాసు శనగపిండిని తీసుకుని ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. అలాగే అదే గ్లాస్ తోటి 2 గ్లాసుల పంచదారను తీసుకోవాలి. మీకు ఒకవేళ తీపి ఎక్కువగా అనిపిస్తే గ్లాసున్నర తీసుకోండి. ఇందులో ఒక గ్లాసుడు వాటర్ వేసుకోవాలి. అలాగే ఒక అర గ్లాసు నెయ్యి, ఒక గ్లాసుడు ఏదైనా రిఫైన్డ్ ఆయిల్ని తీసుకోవాలండి. ఇలా గ్లాసున్నర తీసుకుని ఈ ఆయిల్ని నెయ్యిని కలిపి స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. మనం పాకం రెడీ చేసుకునేటప్పుడే ఆయిల్ని కూడా స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకోవాలి. ఇలా ఒక గిన్నెని తీసుకుని దానికి ఆయిల్ రాసుకోవాలండి. చూసారు కదా, ఇలా కొంచెం పొడవుగా ఉన్న గిన్నె తీసుకోవాలి. ఇలాంటి గిన్నెలో వేసుకోవడం వల్ల మనం స్వీట్ షాప్లో చేసినట్టుగా రెండు రంగులు వచ్చేలాగా mysurpak వస్తుందండి. లేదంటే ఏదైనా ప్లేట్లో వేసుకుంటే అదైతే మామూలుగానే మొత్తం అంతా ఒకే కలర్లో ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పాకాన్ని రెడీ చేసుకుందాము. ఇదంతా బాగా కలుపుతూ పాకం తయారు చేసుకోవాలి. చూసారు కదా, పైన ఇలా తేటలాంటి తెల్లగా ఉంది కదా, ఈ తేటని మనం తీసేసుకోవాలి. ఇది పంచదారలోని వేస్ట్ అండి. దీన్ని ఇలా తీసేసుకోవడం మంచిది.
కొత్త వాళ్ళు ఎవరైనా స్వీట్ ఐటమ్స్ ఏమన్నా చెయ్యాలనుకుంటే ముందుగా చిన్న గ్లాస్ తోటి కొలత పెట్టుకోవాలండి. అప్పుడు కుదరదు అన్న మాట లేకుండా చాలా చక్కగా వస్తాయి. అప్పుడు మీరే కొంచెం ఎక్కువ కొలతతో తయారు చేసుకుంటారు. దీన్ని ఒక తీగ పాకం వచ్చేంత వరకు బాగా దగ్గరగా మరిగించుకోవాలి. ఇది గులాబ్ జాముల పాకం కంటే ఎక్కువ, అలాగే ఉండపాకానికి తక్కువగా ఉండేలాగా ఒక తీగ పాకం వచ్చేలాగా చూసుకుని మరిగించుకోవాలి. ఇలా పాకాన్ని మధ్య మధ్యలో చూసుకుంటూ మరిగించుకోవాలి. చూసారు కదా, ఇలా ఒక తీగ పాకం వచ్చేలాగా మరిగించుకున్న తర్వాత ముందుగా తీసుకుని ఉంచుకున్న గ్లాసుడు శనగపిండిని ఇందులో వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. దీన్ని కొద్ది కొద్దిగా కూడా వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవచ్చండి. చూసారు కదా, దీని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని చేసుకోవాలి. గిన్నెను కూడా కొంచెం మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఒకసారి ఇలా ఉడకడం మొదలైంది కదా. ఇప్పుడు ఇందులోకి మనం పక్క స్టవ్ మీద నెయ్యి నూనె మరిగించుకుంటున్నాం కదా, ఆ నూనెని ఒక్కొక్క గరిటెడు ఇందులో వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఇలా మరిగించిన నూనె వేసుకుంటూ కలుపుకోవడం వల్ల mysurpak చాలా గుల్లగా వస్తుందండి. చూసారు కదా, ఇలా కొద్ది కొద్దిగా మొత్తం నూనె దీనికి పడుతుందండి. ఇలా వేసుకోవడం వల్ల ఇది గుల్లగా వస్తుంది. ఇది మనకు రెడీ అయినట్టు ఇలా పైకి పొంగుతూ బబుల్స్ వస్తాయండి. ఒకసారి ఈ వీడియోలో చూడండి. అదే విధంగా వచ్చినప్పుడు దీన్ని వెంటనే గిన్నెలోకి వేసేసుకోవాలి. గిన్నె నుండి సెపరేట్ అవుతుంది. అలాగని ఆయిల్ మొత్తం అయ్యేంత వరకు ఉండకూడదండి. ఒక్కొక్కసారి కొద్దిగా ఆయిల్ ఉండగానే ఇది పాకం వచ్చేస్తుంది. మనం ఆయిల్ వేసినప్పుడు ఇది పైకి పొంగుతూ ఈ విధంగా చూసారు కదా, బబుల్స్ ఫామ్ అవుతాయి. అప్పుడు మనం ముందుగా ఆయిల్ రాసుకుని ఉంచుకున్న గిన్నెలోకి వేసుకోవాలి.
దీన్ని గట్టిగా నొక్కకూడదండి. గట్టిగా నొక్కితే లోపల ఉన్న గుల్లదనం పోయి గట్టిగా వచ్చేస్తాయి. ఇలా పై పైన ఇలా ఒత్తినట్టు చేసి దీన్ని పక్కన చల్లారనివ్వాలి. చూసారు కదా, మనం వేసిన నూనె మొత్తం పీల్చేసుకుంది. ఇలా కొంచెం వేడి ఉండగా మనం ఘాట్లు పెట్టుకోవాలి. మనకు నచ్చిన షేప్లో ఇలా ఘాట్లు పెట్టుకుని దీన్ని బాగా 2-3 గంటల పాటు చల్లారనివ్వాలి. మీకు కనుక ఈ mysurpak recipe నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ recipe ingredients కొలతలు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇది బాగా చల్లారింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తిప్పుకోవాలి. చూసారు కదా, ఇలా పట్టుకుంటే విరిగిపోతుంది. చాలా గుల్లగా వచ్చాయి. అలాగే చూసారు కదా, స్వీట్ షాప్లో వచ్చినట్టు రెండు రంగులు ఎలా వచ్చాయో. ఈ విధంగా ఒక పొడవాటి గిన్నెలో వేసుకుంటే ఈ విధంగా వస్తాయండి. లేదంటే అన్నీ ఒకే రంగులో ఉంటాయి. చూసారు కదా, ఎంత గుల్లగా ఎంత బాగా వచ్చిందో ఈ mysurpak. కొత్త వాళ్ళు కూడా చాలా సింపుల్గా ట్రై చేయొచ్చు. ఒకసారి తక్కువ పిండితోటి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా వస్తాయి. ఇంతేనండి, ఎంతో రుచిగా ఉండే గుల్లగా ఉండే mysurpak రెడీ అయిపోయింది. Thank you for watching.